Omelette మంచిదా లేక ఉడికిన గుడ్డా? వెయిట్ లాస్ కోసం ఏది సూపర్ అని చాలామంది డౌట్ పడతారు. సరైన సైన్స్తో చెప్పేస్తాను. ఉడికిన గుడ్డు అంటే నేరుగా ప్రోటీన్ ప్లస్ మంచి కొవ్వులు మాత్రమే. ఎటువంటి ఆయిల్ లేదు, ఎటువంటి అదనపు క్యాలరీలు లేవు. కాబట్టి వెయిట్ లాస్ కోసం ఇది pure, clean, low calorie option. Omelette. ఆమ్లెట్లో గుడ్డు బావుంటుంది. కానీ అందులో వేసే ఆయిల్, నెయ్యి, మసాలా, కూరగాయల వల్ల క్యాలరీలు పెరిగిపోతాయి. ఒక నార్మల్ ఆమ్లెట్ ఈక్వల్ టు ఉడికిన గుడ్డు కంటే 50 నుండి 120 క్యాలరీలు ఎక్కువ. కానీ ఒక మంచి విషయం, ఆమ్లెట్లో కూరగాయలు వేసుకుందే ఫైబర్ పెరుగుతుంది, పొట్ట ఎక్కువసేపు నిండుగా ఉంటుంది. క్యాలరీలు తగ్గించాలి, ఫ్యాట్ బర్న్ కావాలి అంటే Boiled egg is best. Omelette తినాలంటే కేవలం 1 టీ స్పూన్ ఆయిల్ మాత్రమే, ఎక్కువ కూరగాయలు వేసుకుని లైట్గా చేసుకోండి. వెయిట్ లాస్లో గుడ్డు ఎలా తిన్నా క్రమం తప్పకుండా వ్యాయామం ప్లస్ శుభ్రమైన ఆహారం కూడా తప్పనిసరి. మరిన్ని హెల్త్ ఫ్యాక్ట్స్ కోసం ఫాలో అవ్వండి.